హాయ్ అండి, మా పిల్లలకి Dresses తీసుకున్నాను, చాలా బాగున్నాయి. లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే కనుక తీసుకోండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న Dress అయితే వన్ ఇయర్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు సైజ్ అవైలబిలిటీ ఉందండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చిందని తీసుకున్నాను. White with pink colour combination లో చాలా బాగుంది. Cloth కూడా చాలా బాగుందండి క్వాలిటీ. ఆఫర్లో అయితే నాకు టూ సెవెంటీ త్రీ రూపీస్కే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చిఫాన్ అండి, స్లీవ్లెస్. ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా తీసుకోండి. ఇలాంటి Dress మనం బయట తీసుకోవాలంటే ఇంకా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది, ఇంత తక్కువకైతే రాదండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక Dress చూపిస్తాను. ఇది మా పెద్ద పాపకు తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ టు థర్టీన్ ఇయర్స్ వరకు ఉందండి సైజు. ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్, వితౌట్ దుపట్టా అండి. దుపట్టా వేయలేదు దీనికి, స్లీవ్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా డీసెంట్ గా చాలా బాగుంది. ఈ రెండింటి కాంబినేషన్ లో Dress అయితే సూపర్ గా కనిపిస్తుంది. ఈ కుర్తీ సెట్ ఆఫర్ లో ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ కి వచ్చిందండి నాకు. లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.